Hello guys, welcome to my channel. ఈరోజు అయితే నేను గులాబ్ జామ్ చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం చేశాను అనమాట. నేనైతే సమ్మర్ హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేశాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి స్వీట్స్ నేర్చుకున్నాను. గులా గులాబ్ జామ్ చేస్తున్నాను, డోనట్ చేశాను, బాదం పాలు చేశాను. ఇలా స్వీట్స్ నేర్చుకున్నాను సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ దగ్గర. చాలా హ్యాపీగా ఉంది. గులాబ్ జామ్ ఎట్లా చేయాలో వీడియోలో వీడియోలో చూద్దాం పదండి. ఫస్ట్గా వన్ బౌల్ తీసుకొని one cup of sugar, one glass of water వేసి స్టవ్ మీద పెట్టకముందు ఒకసారి మిక్స్ చేయాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టేద్దాం. ఇక్కడ మనం నేనైతే ఎంటీఆర్ బాగా ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎంటీఆర్ ఎంటీఆర్ టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే ఎక్కువ ఎంటీఆర్ ప్రిఫర్ చేస్తాను. గులాబ్ జామ్ పౌడర్ని బౌల్లోకి వేసుకున్నాను. ఇక్కడ పాకం అయితే మరుగుతుంది, చూసారు కదా. నేనైతే ఇక్కడ గులాబ్ జామ్ పౌడర్లో మిల్క్ మిల్క్ పోసుకున్నాను అనమాట, వాటర్ బదులు. మీకు నచ్చితే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోండి. అదే ఒకసారి మొత్తం పోస్తే లూజ్ అవుతుంది అనమాట. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పోసుకోండి. మీకు నచ్చితే వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇంకొన్ని పాకం అయితే ఇలా రావాలి తీగలాగా. పాకం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ లెమన్ కూడా టూ డ్రాప్స్ వేసాను అనమాట. లెమన్ ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిల్క్ పోసేసరికి చాలా స్మూత్గా మెత్తగా వచ్చాయి. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా రౌండ్ చుట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడం. చూసారు కదా, అయిపోయింది. రౌండ్ చుట్టేసాం కదా. మనం ఇంకా బౌల్ తీసుకొని ఆయిల్ ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టేసి మనం బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకోవటం.
నెక్స్ట్ మనం పాకంలో వేసుకోవచ్చు. సిరప్ సిరప్ మొత్తం గులాబ్ జామ్ పీల్చుకు పీల్చుకుందనమాట. ఇక్కడైతే మనకి పాకం కూడా అవసరం లేదనమాట. ఇక్కడైతే నేను సిరప్ పోస్తున్నాను, పైన బాదం పప్పు వేసాను. అంతే గైస్, ఎంతో ఈజీగా రెడీ అయిపోయిన గులాబ్ జామ్. చాలా చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా కూడా ఉంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. Wow, so tasty and yummy, సూపర్గా ఉంది గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe to our channel. Comment చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you for watching.